నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. టీడీపీతో బొత్స, ముద్రగడ వాళ్ళిద్దరినీ సస్పెండ్ చేసే దమ్ముందా జగన్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అనేది తెలియజేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అలాగే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గతంలో వైసీపీలో పనిచేసిన కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నట్టుగా నేను ఆ తమ్నేల్ కూడా పెట్టాను. ఇక్కడ చూస్తే Mudragada Padmanabha Reddy, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత, కాపు సామాజిక వర్గ నేత కూడా. ఆయన మాజీ హోంమంత్రి, తెలుగుదేశం పార్టీ నేత నిమ్మకాయల చినరాజప్పని వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి మరీ కలిసి వచ్చారు. మరోవైపు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే బొత్స సత్యనారాయణ. ఇప్పుడు ఆయన శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేతగా కూడా ఉన్నారు. ఆయన నిన్న లోకేష్ తోటి చాలా కులాసాగా మాట్లాడిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి, అవి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని రెండింటిని, అంటే Mudragada Padmanabha Reddy అలాగే బొత్స సత్యనారాయణ, ఈ ఇద్దరి ఫొటోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ చాలామంది జగన్మోహన్ రెడ్డిని మరి వీళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నట్టుగా ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందుకే నేను ఆ తమ్నేల్ కూడా అలా పెట్టాను. అంటే గతంలో వైసీపీలో కీలకంగా పనిచేసిన నేతలు ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నారు, సస్పెన్షన్కి గురయ్యారు వాళ్ళు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నట్టుగా నేను తమ్నేల్ కూడా పెట్టాను. అలా ఎందుకు పెట్టాను అనేది పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాను. దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక చూసుకున్నట్లయితే విజయసాయిరెడ్డి వైసీపీలో కీలక నేతగా ఉండేవారు. ఆ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా కూడా రెండుసార్లు ఎన్నికయ్యారు. ఇక చూసుకుంటే ఆ పార్టీ గ్రౌండ్ లెవెల్ నుంచి నిర్మాణ దశలు, అంటే ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి దాన్ని ఒక కోటలాగా నిర్మించే క్రమంలో ఆయన అంటే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఎంతగా హెల్ప్ అయ్యారు అనేది మనం చూసాం. అవినీతి అక్రమాల కేసులకు సంబంధించి, అక్రమాస్తుల కేసులకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు విజయసాయిరెడ్డి జైలుకు కూడా వెళ్ళారు, జైలు జీవితం కూడా గడిపారు. అలాంటిది రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా విజయసాయిరెడ్డి ఎంత దోహదపడ్డారో అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డికి కుడి కుడి భుజం లాంటి వాడు విజయసాయిరెడ్డి. అలాంటి విజయసాయిరెడ్డి తారకరత్న చనిపోయినప్పుడు నందమూరి ఫ్యామిలీకి, అంటే వాళ్ళు కావాల్సిన వాళ్ళు కాబట్టి, ఎందుకంటే తారకరత్న వైఫ్ అలేఖ్యారెడ్డి మనకి ఇక్కడ చూడొచ్చు, అలేఖ్యారెడ్డి ఈ అమ్మాయి ఎవరో కాదు, విజయసాయిరెడ్డికి మరదలి కూతురే, అంటే విజయసాయిరెడ్డి భార్యకి చెల్లెలు కూతురే అలేఖ్యారెడ్డి. సో కాబట్టి తన కుమార్తె లాంటిదే, తన సొంత కుమార్తె లాంటిదే. సో కాబట్టి భర్తని కోల్పోయిన ఆ ఫ్యామిలీకి ఆయన అండగా ఉండాలి కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళారు. ఇటు నారా అండ్ నందమూరి ఫ్యామిలీకి రిలేషన్ ఉంది. సో కాబట్టి నారా చంద్రబాబు నాయుడు కూడా నందమూరి ఫ్యామిలీలో ఒక విషాదం జరిగింది. తారకరత్న ఆ ఫ్యామిలీ మెంబరు అండ్ ఆ ఫ్యామిలీ నుంచి తెర మీదకి వచ్చిన ఒక హీరో తారకరత్న, పైగా తెలుగుదేశం పార్టీలో కూడా కీలకంగా పనిచేస్తూ లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రలోనే ఆయన మొదటి రోజే కుప్పకూలిపోవటం జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి చనిపోవటం కూడా జరిగింది ట్రీట్మెంట్ తీసుకుంటూ. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు కూడా క్రియాశీలకంగా ఉన్నారు ఆ కార్యక్రమాల్లో. సో కాబట్టి వాళ్ళిద్దరూ పక్క పక్కన కూర్చుని మాట్లాడడం మాట్లాడుకోవటం అనేది జరిగింది. అయితే ఇది జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు, తీవ్రంగా కోపం తెప్పించింది. జగన్మోహన్ రెడ్డి ఈయన్ని ఎలా నువ్వు అలాగా చంద్రబాబు నాయుడుతో కూర్చుని కులాసాగా కబుర్లు చెప్తావు, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు లేకపోతే నాయకులు ఏమని ఆలోచించుకోవాలి దాని గురించి? అంటే వాళ్ళు వాళ్ళు క్రింది స్థాయిలో తెలుగుదేశం పార్టీతోటి జనసేన పార్టీతోటి అంటే వేరే లెవెల్లో పోరాటం చేస్తుంటే నువ్వేమో వెళ్ళి చంద్రబాబు నాయుడుతో కులాసాగా కబుర్లు చెప్తావా? ఇది దేనికి దారి తీస్తుంది, దేనికి అర్థం ఇది? మీరు మీరు బాగుంటారు, మేమా కొట్టుకు చచ్చేదని చెప్పేసి క్యాడర్లో ఒక రకమైన భావన కలగాలనే నీ ఉద్దేశం అని చెప్పేసి విజయసాయిరెడ్డికి పెద్ద క్లాసే పీకినట్టుగా ఇంటర్నల్ సమాచారం, ఇంటర్నల్ సమాచారం మాత్రమే, దీనికి ఎటువంటి ఆధారాలు లేవు, ఇంటర్నల్ సమాచారం. అయితే విజయసాయిరెడ్డి కొంత మనసు నొచ్చుకున్నప్పటికీ ఆ పార్టీలో నుంచి అయితే బయటకు వెళ్ళలేదు. ఇక విజయసాయిరెడ్డిని పొమ్మనకుండా పొగబెట్టించడానికి ఆయన చేత నెల్లూరు ఎంపీగా పోటీ చేయించారు. అది కూడా ఆయనకి ఎంతో సన్నిహితుడైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద పోటీకి దించారు. ఎంత దారుణం చూడండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద విజయసాయిరెడ్డి పోటీ చేస్తే ఓడిపోతాడని అందరికీ తెలుసు. కావాలనే పోటీ చేయించారు. ఆయన్ని పార్టీలో నుంచి బయటికి పొమ్మనకుండా పొగబెట్టి ఆయన వెళ్ళిపోయేలాగా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వైసీపీ ఓడిపోయింది. విజయసాయిరెడ్డి కూడా ఆ పార్టీకి టాటా చెప్పేసి వెళ్ళిపోయారు. అది పరిస్థితి. చంద్రబాబుతో కలిసి కూర్చున్నందుకు విజయసాయిరెడ్డిని వైసీపీ నుంచి తరిమేసినంత పని చేశారు, వెళ్ళిపోయేలాగా పొగబెట్టారు. సో ఆ తర్వాత చూసుకుంటే ఇక తెలంగాణ, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు కదా. రేవంత్ రెడ్డి ఆయన ఎంపీగా పోటీ చేసి గెలిచారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఆయన ఎంపీగా పోటీ చేసి గెలిచారు మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు వచ్చేసరికి ఆయన కొడంగల్ నుంచి మళ్ళీ పోటీ చేశారు, ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. గెలిచిన తర్వాత మరి ఎంపీ పదవికి రాజీనామా చేయాలి. అయితే ఇక ఆయన మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారో లేదో తెలియదు. అందుకనే సహచర ఎంపీలందరికీ కూడా విందిచ్చారు, తెలుగు ఎంపీలకి. వాళ్ళలో మరి వైసీపీ ఎంపీలు కూడా ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఆహ్వానం పలికితే వాళ్ళలో కొంతమంది వెళ్ళారు. ఆ వెళ్ళిన వాళ్ళలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు, అలాగే వల్లభనేని బాలశౌరి కూడా వెళ్ళారు. వెళ్ళినందుకు జగన్మోహన్ రెడ్డికి చాలా కోపం వచ్చింది. వీళ్ళందరికీ క్లాస్ పీకారట, వేరే లెవెల్లో క్లాస్ పీకారు. మరి ఎంపీ స్థాయిలో ఉండే వ్యక్తులకి క్లాస్ పీకితే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు పార్టీ విడిచి వెళ్ళిపోయారు. వల్లభనేని బాలశౌరి జనసేన పార్టీలోకి వెళ్తే, లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. ఇక మాగుంట శ్రీనివాసులు రెడ్డిని పార్టీ మారకుండా చూడాలి అని చెప్పేసి అప్పట్లో బాలినేని శ్రీ శ్రీనివాసరెడ్డి ఎంత ట్రై చేశారో అందరికీ తెలుసు. ఆయనకి టికెట్ ఇవ్వండి, ఒంగోలు ఎంపీగా ఆయనకి అవకాశం ఇవ్వండి, ఆయనకి టికెట్ ఇస్తే ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు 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 అని చెప్పేసి మొత్తుకున్న మాగుంట శ్రీనివాసులరెడ్డికి టికెట్ ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడిని తిట్టమను ఇస్తాము అని చెప్పేసి చెప్పినట్టుగా ఇంటర్నల్ సమాచారం, ఓపెన్గా అయితే ఎక్కడా లేదు. కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాత్రం నేను తిట్టను, అది నా సంస్కృతి కాదు, నా డిక్షనరీలోనే లేదు బూతులు తిట్టడం, అనవసరమైన పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకుని మాట్లాడడం నా నా డిక్షనరీలోనే లేదు, నా చరిత్రలో లేదు, గతంలో నేను ఎవరిని తిట్టలేదు, భవిష్యత్తులో కూడా తిట్టబోను అని చెప్పేసి ఆయన తెగేసి చెప్పారట. అందుకే ఆయనకి వైసీపీ తరఫు నుంచి టికెట్ ఇవ్వలేదు. ఒంగోలు పార్లమెంటు స్థానంలో ఎక్కడో చిత్తూరు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించారు. అది వైసీపీ వ్యవహారం. అంటే పొమ్మనకుండా పొగబెట్టారు. మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచారు. ఇంక చేసేదేముంది? సో ఇక చూసుకుంటే వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి నచ్చకే ఆ పార్టీకి టాటా చెప్పేసి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు వీళ్ళంతా బయటికి వెళ్ళిపోయారు కదా. మరి Mudragada Padmanabha Reddy అంటే మామూలుగా అయితే ఇన్ని ముద్రగడ పద్మనాభం అని పిలవాలి, కానీ Mudragada Padmanabha Reddy అని ఎందుకు చెప్తున్నాను అని అంటే కనుక ఆయనే గెజిట్ కూడా పాస్ చేసుకున్నారు, తన పేరుని మార్పించుకుంటానన్నారు. ఎందుకనంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడిస్తాను, ఓడించి తీరతాను, ఆయన ఓటమికి నేను కృషి చేస్తాను, ఓడిపోకపోతే, ఆయన ఓడిపోకుండా గెలిస్తే గనక నేను నా పేరు మార్చుకుంటాను ముద్రగడ పద్మనాభ రెడ్డిగా అని చెప్పేసి ఆయన పేరు మార్చుకుంటానని చెప్పి పేరు మార్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే జనసేన పార్టీ వాళ్ళంతా అంత వెంటబడ్డారు, అంతలాగా ఆయన్ని హ్యూమిలేట్ చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఆయన ఎంత హ్యూమిలేట్ చేశారు, ఎంత ఇబ్బంది పెట్టారో అందరం చూసాం. ఇరవై సీట్లు తీసుకుంటావా, ఇరవై ఒక్క సీట్లు తీసుకుంటావా, కాపు సామాజిక వర్గాన్ని మొత్తాన్ని చంద్రబాబు కాళ్ల దగ్గర పెట్టావు కదా అని చెప్పేసి అటు పవన్ కళ్యాణ్ని ఇటు కాపు సామాజిక వర్గాన్ని పద్మనాభం, Mudragada Padmanabham వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చడానికి ఎంత హ్యూమిలేట్ చేశారు, అటు కాపు సామాజిక వర్గం మొత్తాన్ని హ్యూమిలేట్ చేశారు. ఇక ముద్రగడ పద్మనాభం గురించి చెప్పుకోవాలంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎంత చేశారు ఏంటి అనేది మాటల్లో చెప్పలేం. కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఉద్యమం చేస్తానని చెప్పి ఆ ఉద్యమాన్నే వైసీపీకి ఒక అంటే ఒక ఆయుధంలాగా మార్చేసి ఆ ఉద్యమాన్ని నీరుగార్చిపడేశారు. ఆ ఉద్యమం సమయంలోనే రైళ్లు కూడా తగలబడ్డాయి. అనం మనం అందరం కూడా చూసాం ఆ విషయాన్ని. అసలు ముద్రగడ పద్మనాభం కాపు ఉద్యమాన్ని చేస్తానన్నప్పుడు మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి దాసరి నారాయణరావు దగ్గర నుంచి అందరూ సపోర్ట్ చేశారు. పార్టీ పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ నుంచి గంటా శ్రీనివాసరావు కూడా సపోర్ట్ చేశారు. ఇంతమంది సపోర్ట్ చేస్తే ఆయన ఆ ఉద్యమాన్ని తీసుకెళ్ళి రైళ్లు తగలబెట్టేసి అంతా కూడా ఆ ఉద్యమాన్ని రూపురేఖలంతా కూడా మార్చేసి వైసీపీకి అనుకూలంగా మార్చారు. మొత్తం అంతా కూడా వైసీపీకి అనుకూలంగా చేసేశారు. దెబ్బతోటి వీళ్ళంతా కూడా దూరంగా జరిగిపోయారు. ముద్రగడ పద్మనాభం దగ్గర నుంచి మెగాస్టార్ చిరంజీవి, దాసరి నారాయణ, అలాగే గంటా శ్రీనివాసరావు ఇలాంటి వాళ్ళంతా కూడా దూరం జరిగారు. ఎందుకంటే ఒక ఒక కులానికి అంటే ఒక ఒక సామాజిక వర్గానికి మేలు చేస్తాడేమో, పెద్దవాడు కదా అని చెప్పేసి వీళ్ళంతా మద్దతిస్తే ఈయన వెళ్ళి రాజకీయ స్వలాభం కోసం జగన్మోహన్ రెడ్డికి స్వలాభం చేకూర్చేలాగా, ఆ పార్టీకి మంచి జరిగేలాగా చేశాడు. కాపుల్ని మాత్రం గాలికి వదిలేశాడు. ఇక ఏకంగా జగన్మోహన్ రెడ్డి నేను కాపు రిజర్వేషన్ గురించి ఎటువంటి హామీ ఇవ్వలేను, అది మన చేతిలో లేదు అని చెప్పేసి చేతులు ఎత్తేసినా కానీ వైసీపీకే జై కొట్టాడు ఈయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఇక రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడో Mudragada Padmanabha Reddy మనమంతా కూడా చూసాం. పవన్ కళ్యాణ్నే ఓడిస్తాను అని చెప్పేసి మాట్లాడారు. ఇక పత్తిపాడు నియోజకవర్గం నుంచి తన కొడుక్కి ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉండేలాగా చూసుకున్నారు. ప్రస్తుతానికి చూస్తే ఆయన అనారోగ్యం పాలై ఉన్నారు. అనారోగ్యం పాలైనప్పుడు ఆయన్ని పలకరించడానికి వైస్ అంటే తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రిగా పనిచేశారు ఆయన, హోంమంత్రి, మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప. ఆయన వెళ్ళి పరామర్శిద్దామనుకున్నారు హాస్పిటల్లో ముద్రగడ పద్మనాభం ఉన్నప్పుడు. అయితే కుదరలేదు, ఆయన్ని పరామర్శించడానికో ఆయన్ని కలవడానికో వీలు పడలేదు. మేబీ డాక్టర్స్ ఆ టైంలో అలౌ చేయలేదేమో, ఆయన వెనక్కి వచ్చేసారు. అయితే ఇప్పుడు మరి నేను బాగానే ఉన్నాను, మా ఇంటికి రండి, కలిసి కూర్చొని మాట్లాడుకుందామని చెప్పేసి ముద్రగడ పద్మనాభం నిమ్మకాయల చినరాజప్పను ఆహ్వానించవచ్చు. కానీ ముద్రగడే నిమ్మకాయల చినరాజప్ప ఇంటికి వచ్చారు. అంటే ఆయన పార్టీ ఆఫీస్కి, క్యాంప్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆయన ఆయన క్యాంప్ ఆఫీస్కి వచ్చారు. అక్కడ కూర్చొని ఒక పది నిమిషాలు కనపడి ఛాయ్ తాగేసి వెళ్ళిపోవచ్చు. కానీ సుదీర్ఘంగా ఒక గంటన్నర రెండు గంటల పాటు ఏమో సమావేశం జరిగిందట ఇద్దరి మధ్య, మాటామంతి చాలాసేపు జరిగింది అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అంతసేపు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి అంతసేపు Mudragada Padmanabham hard core Telugu Desam party అభిమాని, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున హోంమంత్రిగా కూడా పనిచేసిన వ్యక్తి నిమ్మకాయల చినరాజప్పతోటి అంతసేపు మాట్లాడారంటే జగన్మోహన్ రెడ్డి మరి ముద్రగడ పద్మనాభాన్ని కూడా దూరం పెడతారా, పొమ్మనకుండా పొగబెడతారా? అలా చేసే దమ్ము జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఎందుకంటే ముద్రగడ పద్మనాభం కాపు సామాజిక వర్గంలో ఒక కీలక నేత, అవునన్నా కాదన్నా కాపు సామాజిక వర్గం తరఫున కీలక నేత. మరి అలాంటి వ్యక్తిని కనుక జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకుంటే కాపు సామాజిక వర్గం ఇక పూర్తిగా దూరం అయిపోయినట్టే. అంటే పవన్ కళ్యాణ్ వల్ల కొంతమంది కాపు సామాజిక వర్గం నేతలు ఆల్రెడీ వైసీపీకి దూరం అయ్యారు, పవన్ కళ్యాణ్ వైసీపీకి అగెనెస్ట్గా మాట్లాడడం వల్ల. సో ఇక ముద్రగడ లాంటి వాళ్ళు కూడా ఆ పార్టీకి టాటా చెప్పేశారంటే ఇక వైసీపీకి కాపు సామాజిక వర్గం నేతలు పూర్తిగా దూరం అయిపోయినట్టే. మరొక నేత గురించి మనం మాట్లాడుకోవాలి, బొత్స సత్యనారాయణ. ఈయన కూడా కాపు సామాజిక వర్గం నేతే. ఈయన కూడా టాటా చెప్పేశాడంటే, ఎందుకంటే మరి లోకేష్ తోటి అంత కులాసాగా అంత నవ్వుతూ చేతులు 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 పట్టుకొని వాటేసుకుని కౌగిలించుకొని మాట్లాడుకున్నారంటే మరి జగన్మోహన్ రెడ్డికి ఎంత కోపం తెప్పించాలి? రేవంత్ రెడ్డి ఆఫ్టర్ ఆల్ విందిచ్చాడని ఆ విందుకి వల్లభనేని బాలశౌరి, మాలుగు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళారనే కదా వాళ్ళ మీద అంతలా ఫైర్ అయిపోయారు. మరి ఫైర్ అయిపోయి వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చేశారు కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. మరి బొత్స సత్యనారాయణకు కూడా ఇప్పుడు వార్నింగ్ ఇచ్చే స్థాయి జగన్మోహన్ రెడ్డికి ఉందంటారా? ఎందుకని ఇచ్చే స్థాయి ఉందా అనే మాట వాడాను అని అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అప్పుడంటే అధికారంలో ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ టైంలో మనకి ఏం తెలియలేదు. మనం అధికారంలో ఉన్నాం, శాశ్వతంగా ఇంకొక ముప్పై ఏళ్ళు ఉంటాం అని చెప్పేసి విర్రవీగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా. అందుకనే మాగుంట శ్రీనివాసులు రెడ్డి మీద కావచ్చు, సీనియర్ పొలిటీషియన్ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అంటే ఇవాళ నిన్న రాజకీయాలు మొదలుపెట్టిన వ్యక్తి కాదు ఆయన, ఎన్నోసార్లు శాసనసభకి అలాగే లోక్సభకి కూడా ఎన్నికైన వ్యక్తి. సో అలాంటి వ్యక్తి మీద కూడా రుసరుసలు అంటే అది సామాన్యమైన విషయమా? ఇక వల్లభనేని బాలశౌరి కూడా నిన్న మొన్న రాజకీయాలు మొదలుపెట్టిన ఆయన కాదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారనే కానీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ పొలిటీషియనే వల్లభనేని బాలశౌరి. సో ఒక్క దెబ్బకే ఆయన ఆ పార్టీని వదిలేసి జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు. సో జనసేన పార్టీ నుంచి అఖండ మెజారిటీతోటి మచిలీపట్నం ఎంపీగా గెలిచారు. సో ఇక చూసుకుంటే మరి బొత్స సత్యనారాయణ చూసుకుంటే ఆయన వైసీపీలో మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. అయితే ఓడిపోయారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఓడిపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆయనని ఎమ్మెల్సీని చేసి శాసన మండలికి పంపించారు. శాసన మండలిలో కూడా కేవలం ఒక ఎమ్మెల్సీగా మాత్రమే కాకుండా ఆయన ఏం చేశారు, ప్రధాన ప్రతిపక్ష నేతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎన్నిక చేశారు. అంటే ఒక కీలకమైన బాధ్యత పార్టీలో అప్పగించినట్టు. ఎందుకంటే బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ పొలిటీషియన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా అవసరం. అలాంటి వాళ్ళు పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతే పార్టీకి ఉన్న క్రెడిబిలిటీ కూడా పోతుంది. సో అందుకనే బొత్స సత్యనారాయణ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. అసలు ఎమ్మెల్సీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక సీనియర్ పొలిటీషియన్గా ఒక వ్యక్తి శాసన మండలిలోకి అడుగు పెట్టాలి, మంచి వాయిస్ ఉన్న వ్యక్తి అడుగు పెట్టాలి అనుకున్న టైంలో ఫస్ట్లో ఆ స్థానంలోకి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పేరు గట్టిగా వినిపించింది. కానీ అమర్నా అమర్నాథ్ని పక్కకు పెట్టేసి బొత్స సత్యనారాయణనే శాసన మండలికి పంపించారు. లేళ్ల అప్పిరెడ్డిని ప్రధాన ప్రతిపక్ష నేతగా శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఉంచాలనుకున్నారు. కానీ ఆయన్ని పక్కన పెట్టి ప్రధాన ప్రతిపక్ష నేతగా బొత్స సత్యనారాయణకి అవకాశం ఇచ్చారు. మరి బొత్స సత్యనారాయణ నిన్న జనవరి ఇరవై ఆరవ తేదీన మరి రిపబ్లిక్ డేని పురస్కరించుకుని గవర్నర్ ఇంట్లో ఎట్ హోమ్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు కదా, మరి ఆ కార్యక్రమానికి శాసన మండలిలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆ హోదాలో బొత్స సత్యనారాయణ హాజరయ్యారు. హాజరైనప్పుడు మరి అటు పవన్ కళ్యాణ్ అంటే ఉప ముఖ్యమంత్రి, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ వీళ్ళంతా కూడా హాజరయ్యారు కాబట్టి వాళ్ళతో కులాసాగా మాట్లాడారు. మరి ఇంత కులాసాగా అపోజిషన్ లీడర్స్ తోటి మాట్లాడాల్సినంత అవసరం ఏమొచ్చింది? అపోజిషన్ లీడర్స్ అనకూడదు, ప్రత్యర్థి పార్టీ నేతలు అధికార పార్టీ నేతలతోటి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది బొత్స నీకు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసి వార్నింగ్లు ఇవ్వగలుగుతారా? గతంలో లావు శ్రీకృష్ణదేవరాయలకి, అలాగే మాగుంట శ్రీనివాసులు రెడ్డికి, వల్లభనేని బాలశౌరికి ఇచ్చినట్టుగా ఇవ్వలేరు, ఇవ్వలేరు అని ఎక్కువగా వినిపిస్తుంది. అందుకే ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు ఇంటర్నల్గా. బొత్సాకి వార్నింగ్ వెళ్ళిపోయింది, ముద్రగడ పద్మనాభానికి వార్నింగ్ వెళ్ళిపోయింది అని చెప్పేసి. సో దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.